హాయ్ అండి, welcome to Madhu vlogs. నిన్నైతే ఊరెళ్ళామన్నమాట. ఇవాళ వర్షం వచ్చింది, అసలు బాగా పడిందండి. అసలు చెరువులు అయితే నిండిపోయి రోడ్డు మీదకే వాటర్ వచ్చేసాయి. అలాగే కాకుండా పంట పొలాల్లో అయితే ఫుల్ వాటర్ వచ్చేసాయి. ఆ వాటర్ రోడ్డు మీదకి వచ్చేసి చేపలు అయితే అక్కడే పట్టేస్తున్నారు. రోడ్లు కూడా ఫుల్ నిండిపోయినాయి అనమాట. ఇలాంటి వర్షం అయితే ఎప్పుడో పడిందంట, ఎన్నో ఇయర్స్ బ్యాక్. మళ్ళీ ఇవాళ అయితే అంత పెద్ద వర్షం వచ్చింది. సో ఇప్పటి నుంచి హెల్త్ అయితే కొంచెం వన్ వీక్ అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. హాట్ వాటరే తాగాలి, అలాగే కషాయం కూడా తాగితే మనం కొన్ని అనారోగ్యాల నుంచి బయటపడచ్చు. సో చూడండి మీరు కూడా ఈ వీడియోస్ అయితే పొలాల్లోకి ఎలా వాటర్ వచ్చేసాయో, అలాగే రోడ్డు మీదకైతే వాగులు పొంగి వాటర్ వచ్చేసాయి.
ఎవరు కాకే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. నాకు చూసి నవ్వుతుంది.
ఓ బాగుంది కదా. ఆ, ఒకసారి నిమిషం ఎలా?
అటు సైడ్ అంతా నిండిపోయింది.
బాగుంది. మామూలు తోటలా ఇది. వావో వా. ఏంటి ఇంత పెద్ద వాగు వచ్చింది? ఏహే.
నిమ్మలంగా బాగానే
ఆగు. ఎంత పెద్ద వాగు.
వెళ్ళు. అబ్బా, ఇగో చూడు, ఇగో చూడు నెత్తురు.
మామ వరద చూడు, మామ వరద చూడు ఒకసారి.
చూడు, అటు గేరొచ్చా?
బాబా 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 బాబా. దిగుదా.
అమ్మా. ఏంటి, ఏం గుర్తొచ్చింది మళ్ళీ? కొంచెం
దీనిలో నరం లేదు. అమ్మో, ఏంట్రా నాయనా ఇయి?
ఇది చూడండి అసలు.
ఓ చైల్డ్
టీవీలో ఎక్కడో చూస్తున్నాం, మనం ఎక్కడ వెళ్తున్నాం.
టీవీలో చూస్తున్నా.
కొంచెం కొంచెం.
ఏమొచ్చింది?